మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ సురేష్. మనం ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరులోని వైఎంఆర్ కాలనీ సర్కిల్ నందు ఉన్నాము. ఇక్కడ మనం చూసినట్లయితే మనం వెనుకలో ఒక వైన్ షాప్ ఓపెన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడైతే టైము ఖచ్చితంగా ఆరు గంటల యాభై నిమిషాలు అయింది. ప్రొద్దుటూరులో పొద్దు పొద్దున్నే మద్యం అధికారుల అండతో. ఎందుకంటే మామూలుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా ఏదైతే మద్యం పాలసీని చేసిందో ఆ మద్యం పాలసీ ద్వారా ఖచ్చితంగా ఒక టైం అనేది నిర్ణయించింది అనమాట. ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఖచ్చితంగా మద్యం అమ్ముకోవచ్చు, ముందు కానీ తర్వాత కానీ ఎవరు అమ్ముకోకూడదు అన్న జీవోను ప్రభుత్వం జారీ చేసింది. ఆ జీవోకు తూట్లు పడుస్తూ మనం ఇక్కడ ఏదైతే చూస్తున్నామో ఇక్కడ మద్యం షాప్ కానీ మద్యం షాప్ పక్కనే ఒకటి కూటమి ప్రభుత్వం అనేది పర్మిట్ రూమే ఇవ్వలేదు. పర్మిట్ రూమ్ ఇవ్వకపోయినప్పటికీ ఈ ప్రొద్దుటూరులో మున్సిపాలిటీలో ఉన్నటువంటి పదిహేడు మద్యం షాపులు అయితే ఏమో కానీ, రూరల్లో ఉన్నటువంటి మూడు షాపులు అయితే ఏమో కానీ, వీటి ఎక్కడే కానీ పర్మిట్ రూమ్ అనేది లేదనమాట. పర్మిట్ రూము లేకపోయినప్పటికీ ప్రొద్దుటూరు ఎక్సైజ్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించి విచ్చలవిడిగా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు వరకు ఇక్కడ మద్యం అమ్మబడును ప్రొద్దుటూరులో విధంగా ఈ ప్రొద్దుటూరును తయారు చేశారు. గృహ నిర్మాణ పనులు చేసుకునేటువంటి మనుషులు ఇక్కడ ఉంటారు. ఎవరైనా సరే పనులు వాళ్ళకి కావాల్సినప్పుడు ఇక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడుకొని వర్క్ పనికి తీసుకెళ్తారు. వాళ్ళకు వచ్చే రోజు సంపాదన ఐదు వందలు ఆరు వందల్లోనే వాళ్ళు ఇక్కడ ఉంటే మద్యానికి అలవాటు పడి ఉంటారు. ఖచ్చితంగా వైన్ షాప్ తెరిస్తే మద్యం తాగాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్తారనే ఉద్దేశంతోనే ఇక్కడ మద్యం షాప్ ఓపెన్ చేసినట్టు మనకు తెలుస్తుంది. ఇది ఈ రోజు నుంచి కాదు, మద్యం షాపులు ఏ రోజు అయితే స్టార్ట్ అయ్యో ఆ రోజు ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు నుంచి టిల్ ఈ రోజు వరకు మద్యం షాపులు పొద్దున ఆరు నుంచి రాత్రి పదకొండు వరకు తెరుస్తున్నారు. అలాగే పర్మిట్ రూములు లేకపోయినప్పటికీ, పర్మిషన్ లేనప్పటికీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించి ఇక్కడ విచ్చలవిడిగా మద్యం తాపిస్తున్న విషయాన్ని మనం ప్రొద్దుటూరులో గమనిస్తున్నాం. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ వెనుకలు చూసినప్పుడు కూడా పొద్దున ఏడు గంటల పదహైదు నిమిషాలకే స్థానిక హోమ్ హాస్పిటల్లో కూడా మనం ఇక్కడ వైన్ షాప్ ఓపెన్ చేసిన పరిస్థితిని చూస్తున్నాము. ఇక్కడ కేవలం ఎక్సైజ్ అధికారుల నిర్లక్ష్యం వలన ఇట్లా జరుగుతూ ఉంది. ఇక్కడ సంబంధించిన పోలీస్ స్టేషన్ కూడా కూతవేటు దూరంలో ఉన్నాయి. పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలో ఉన్నప్పటికీ కనీసం పోలీస్ అధికారులు కానీ, కనీసం ఎక్సైజ్ అధికారులు కానీ ఈ వైన్ షాపులు ఎందుకు ఇలా టైం కానప్పుడు టైం తెరుస్తున్నారు, మీరు ఎందుకు సమయపాలన పాటించడం లేదు అన్న ప్రశ్నలు వేయకుండా ఉన్నారు. అంటే అధికారులు మామూలు మత్తులో జోగుతున్నారన్న విషయము మనకు సుస్పష్టం అవుతోంది. ఇక్కడ మనం ఎక్కడైతే స్థానిక కొర్రపాడు రోడ్డు నందు ఉన్నామో ఈ కొర్రపాడు రోడ్డు నందు చూస్తే మనం మన వెనుకలో చూసినట్టయితే ఒక పర్మి ఇక్కడ పర్మిషన్ కూడా లేదు. పర్మిషన్ లేనప్పటికీ పర్మిట్ రూమ్ లో విచ్చలవిడిగా దాదాపు పొద్దున్నే మందు తాపించే కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. అధికారులకు తెలియకుండా ఇది జరుగుతుందంటే అధికారులకు తెలియకుండా ఏమీ పోలేదని ప్రజలు అనుకుంటున్నారు. ఈ ఇక్కడ నుంచి కూతవేటు దూరంలో ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఒక యాభై నుంచి వంద మీటర్ల దూరంలో ఒక పోలీస్ స్టేషన్ కూడా ఉంది. పోలీస్ స్టేషన్ ఉన్నప్పుడు కనీసం పోలీసులు కూడా మిన్నుకుండిపోయినటువంటి పరిస్థితిని మనం ప్రొద్దుటూరులో గమనిస్తున్నాము. సమయపాలన పాటించకుండా విచ్చలవిడిగా మద్యం విక్రయిస్తూ పర్మిట్ రూమ్లు లేనప్పటికీ పర్మిట్ రూమ్లో తాపిస్తున్న ఇటువంటి మద్యం షాపులపై అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. స్థానిక Mydukur road two town bypass పక్కనే ఉన్నటువంటి వైన్ షాప్ కూడా ఉదయాన్నే తెరిచి మద్యం విక్రయాలు చేస్తున్నారు. అనధికారిక టైంలో మద్యం విక్రయాలు చేస్తున్న విషయాన్ని మనం ఇక్కడ విజువల్స్లో కూడా చూస్తున్నాము. ఇక్కడ ప్రొద్దుటూరు ప్రజలు ఏం కోరుతున్నారంటే పర్మిట్ రూమ్లు లేనప్పటికీ పర్మిట్ రూమ్లలో పెట్టి వైన్ షాప్లో వాళ్ళు మద్యం తాపిస్తున్నారు. అలాగే అనధికారిక టైంలో మద్యం షాపులు తెరిచి మద్య విక్రయాలు చేస్తున్నారు. అంటే ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి ఈ మద్యం పాలసీకి ఎవరైతే మద్యం షాపులు దక్కించుకున్నారో వాళ్ళు తూట్లు పడుస్తున్నారు అన్న విషయాన్ని ప్రజలు చర్చించుకుంటున్నారు. కనుక ఇప్పటికైనా అధికారులు మామూలు మత్తులో మాని ఎక్సైజ్ అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ, అటుపోతే రాజకీయ నాయకులు కానీ వీళ్ళందరూ నిద్రావస్థ నుంచి మేల్కొని ఈ పొద్దున్నే మద్యం తాపించడము, పొద్దున్నే వైన్ షాపులను తె- తెరవనివ్వడము అనేది స్టాప్ చేస్తారు అని ప్రొద్దుటూరు ప్రజలు కోరుకుంటున్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో పొద్దు పొద్దున్నే అధికారుల అండతో మద్యాన్ని అమ్ముతున్నారు. ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర మనం ఉన్నాము. ఎక్సైజ్ కార్యాలయ అధికారుల నిర్లక్ష్యం కూడా దీనికి పెద్ద కారణం అని చెప్పవచ్చు. మామూలుగా గవర్నమెంట్ ఏదైతే సమయపాలన నిర్వహించిందో ఆ సమయపాలన కాదని పొద్దున్నే ఐదు గంటల నుంచి దాదాపు ఐదు ఆరు నుంచి రాత్రి పదకొండు వరకు మద్యం షాపులు తెరిచి ఉన్నటువంటి విషయాన్ని మనం ప్రొద్దుటూరులో చూడొచ్చు. ఈ మధ్య కాలంలో ఇంకోటి మనం గమనించినట్లయితే రీసెంట్గా ఎవరైతే మద్యం షాపుల యజమానులు ఉన్నారో వారికి కొంచెం కమిషన్ రూపంలో ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ జీరో పర్సెంట్కు కమిషన్ పెంచింది ప్రభుత్వము. ఆ పెంచే క్రమంలో కొన్ని ఇంత మద్యం రేటును ఒక క్వార్టర్ ఒక వన్ ఎయిటీ ఎంఎల్కు ఒక టెన్ రూపీస్ పది రూపాయల వరకు పెంచింది. కానీ ఇక్కడ ఏ దానిపైన పెరిగింది అనేది కూడా సూచికా బోర్డు కూడా ఇక్కడ ఏర్పాటు చేయలేదు. అది వైన్ షాప్ల నిర్లక్ష్యమా మరి ఎక్సైజ్ అధికారుల నిర్లక్ష్యమా అనేది మనము ఇక్కడ మనము తెలుసుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో నందు కేవలము ఒక క్వార్టర్ పైన పది రూపాయలు మాత్రమే ఎక్కువ తీసుకోవాలని ఉంది. కానీ కొంతమంది మనకు ఏం చెప్తున్నారంటే బీర్ల పైన కూడా పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు కొన్ని షాపుల యందు. తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు అన్న విధంగా కొంతమంది ప్రవర్తిస్తున్నారు అన్న విషయాన్ని కూడా మన సుమన్ టీవీ దృష్టికి తీసుకొచ్చారు. దీనిపైన కూడా ఎక్సైజ్ అధికారులు కానీ, ఈ సంబంధిత శాఖ అధికారులు, సంబంధిత నాయకులు కానీ దీన్ని ఈ విషయం పైన ఒక చర్చ చేసి దానికి సంబంధించినటువంటి విషయాన్ని ప్రజలకు తెలియ తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనీసం రేపటి నుంచైనా కనీసం రేపటి నుంచైనా సమయ పాలనలో మాత్రమే మద్యం అమ్మకాలు ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో జరుగుతాయని మనం ఆశిద్దాం. కెమెరామెన్ మహేష్తో సురేష్.